Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఇప్పటిదాకా నేను చాలా విషయాలు అనేవి సెర్చ్ చేశాను అనమాట. అంటే మన లీడర్స్ నుంచి ఏమైనా అప్డేట్స్ వచ్చినాయి నేను మొత్తం సెర్చ్ చేసిన తర్వాత జనరల్ టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి కానీ అప్డేట్స్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. కాబట్టి ఇటువంటి టైంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అసలు ONPASSIve అనేది ఇంత పవర్ఫుల్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి అలాగే అవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాము. దాంతోపాటు మరికొన్ని విషయాలు మన కంపెనీ గురించి మనం అయితే డిస్కస్ చేస్తే మనకు కొద్ది క్లారిటీ అనేది వస్తుంది. అసలు కంపెనీ విజన్ ఏంటి, మిషన్ ఏంటి అనేది కూడా కొద్దిగా మనకైతే తెలుస్తుంది అనమాట. వీడియో అనేది ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఎవరైతే ONPASSIve మీద నమ్ముకుంటున్నారో వారందరూ ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అయితే అనిపిస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. లెక్క ప్రకారం ఏంటంటే ఎవరికి వాళ్ళు లైవ్లు పెట్టి మనకైతే మంచి సబ్జెక్ట్ అయితే ఇస్తూ ఉంటారు. అంటే క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, రెడ్ రెఫరెన్స్ సార్ కానివ్వండి, మార్టీ డిగామా సార్ కానివ్వండి, అలాగే జూలీ మేడం కానివ్వండి, మైకిల్ విలియమ్స్ సార్ కానివ్వండి. కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ONPASSIve కంపెనీని ఏం చూసారు ఏంటనేది మనకు చెప్తూ ఉంటారు. కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం కంపెనీలో ఎన్ని సంవత్సరాలు ఉన్నందుకు మనం ఏం గమనించాము, అసలు కంపెనీని మనం ఎందుకు నమ్ముతున్నాం అనేది కూడా మనకు మనం చెప్పుకున్నట్టయితే ఇంకా క్లారిటీగా ఉంటుందని అయితే నేను ఆ వాయిస్లు కాకుండా మన ఓన్గా మనం గమనించిన దాన్ని దీంట్లో చెప్పుకుందాము. అలాగే అందరికీ ఒక రిక్వెస్ట్ అయితే ఉందండి, ఎవరైతే ఫ్రీగా మైనింగ్ చేసుకొని మేము కొద్దిగా ఫ్యూచర్లో ఒక మంచి కంపెనీలో జాయిన్ అవ్వాలి, దానివల్ల అమౌంట్ సంపాదించాలనుకున్నారో కుదిరినంత వరకు నా యొక్క ఛానల్ కింద నా యూట్యూబ్ లింక్ అనేది ఉంది డిస్క్రిప్షన్లో, ఫస్ట్ కామెంట్లో కూడా. ఆ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత పై కాయిన్కి సంబంధించి అంటే పై నెట్వర్క్కి సంబంధించి కొన్ని వీడియోలు అయితే నేను పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఫ్రీయే, ఒక రూపాయి కూడా దాంట్లో పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి నేనైతే ఈ ఛానల్లో చెప్తున్నాను అనమాట ఒకటికి రెండు సార్లు. అలాగే రీసెంట్గా నిన్నే ఆ పై కాయిన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది దాదాపు పది కోట్ల మంది చేసుకున్నారు. అంటే మొన్నటిదాకా నేను జాయిన్ అవ్వకముందు ఐదు కోట్ల మందే కనిపించింది. కానీ ఇప్పుడు చూసినట్టయితే పై నెట్వర్క్ అనే ఆ యొక్క సంస్థ దాదాపు పది కోట్ల డౌన్లోడ్స్ అనేది ప్లే స్టోర్లో అప్లికేషన్ అనేది చేసుకోవడం మామూలు విషయం కాదు. పైగా ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్తో ఉందన్నమాట. ఏ అప్లికేషన్ కూడా అంత రేటింగ్ ఉండదండి ఫేక్ అయితే. అలాగే అది తొందరలో లాంచ్ అవ్వడానికి రెడీగా ఉంది పై కాయిన్ అనేది. ఇప్పటికే చాలా స్పీడ్, మైనింగ్ స్పీడ్ అనేది తగ్గించారు. రెండు మూడు రోజులకు ఒక కాయిన్ మాత్రం వస్తుంది. అలాగే మీరు వేరే వాళ్ళు రిఫర్ చేసి కొంచెం చేయనట్టయితే కాయిన్స్ ఎక్కువ వస్తాయి. కానీ కేవైసీలు అన్నీ గట్టిగా చేసుకోవాలి. దానికి సంబంధించిన మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి. అలాగే మహేష్ మ్యాగ్నస్ గారి ఛానల్ అయితే ఇంకా క్లారిటీగా ఉంటాయి మాత్రం. ఒకసారి ముందు నా ఛానల్లో చెక్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫ్రీయే కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. అవకాశం కొన్ని రోజులు ఉంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఖచ్చితంగా వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. ఫ్రీ కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను ఫౌండర్స్, మళ్ళీ దీన్ని కూడా అపార్థం చేసుకోవద్దు, ఓకేనా. ఇంకా మన ONPASSIve గురించి మనం మాట్లాడుకున్నట్టయితే దాదాపు ఆరు సంవత్సరాల పైనే మన కంపెనీ అనేది మనకి రావడం, ఆల్రెడీ రన్నింగ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు దాకా మనం కొన్ని రకాల బ్యాక్ స్టెప్స్ వల్ల, అంటే మన కంపెనీలో మన యాసర్ కొంతమంది నమ్మడం వల్ల కానివ్వండి, లేకపోతే చేసిన వాళ్ళే సరిగ్గా చేయకపోవడం వల్ల కానివ్వండి, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల మనమైతే బ్యాక్ స్టెప్ అనేది వేయడం జరిగింది. దానివల్ల ఆరు సంవత్సరాల టైం అనేది పట్టింది. లెక్క ప్రకారం మనకి మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి కల్లా మన యొక్క ప్రొడక్ట్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ప్రతి ఒక్కరికి కూడా విత్డ్రా అనేది స్టార్ట్ అవ్వాల్సిందన్నమాట. కానీ ఎందుకు స్టార్ట్ అవ్వలేదు ఏంటనేది మనం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ స్టోర్లో మాట్లాడుకున్నాము. కొన్ని రకాల బ్యాంక్స్ మన కంపెనీ ఏమైనా ఫ్రాడ్ చేస్తుంది ఏమో అని డౌట్ వచ్చి మన కంపెనీ మీద కొన్ని లీగల్ యాక్షన్స్ చేయడం, ఎస్సీసీ కేసు వేయడం, ఇవన్నీ జరగడం చేత మన అమౌంట్ అనేది బ్లాక్ అవ్వడం, దానివల్ల కంపెనీకి ఇబ్బంది అవడం, దానివల్ల మనకి ఇబ్బంది అవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే చాలామందికి చాలా విషయాలు అనేవి పూర్తిగా తెలుసు. ఎందుకంటే మన వీడియోలు డైలీ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను ప్రతి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా చెప్తా ఉన్నాను. ఎవరైతే వారానికి పది రోజులకి నెల రోజులకి ఒకసారి వీడియో చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆ నెగిటివ్ షేడ్లోకి వెళ్తారు, కానీ పాజిటివ్ షేడ్లో ఉంటారు. ఎందుకంటే ఏ రోజు దారో తెలుసుకుంటేనే కదా బెటరు. ఈ రోజుది వారం రోజుల తర్వాత తెలుసుకుంటే దానికి దీనికి చాలా వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి గతంలో ఉన్న ONPASSIVEకి ఇప్పుడున్న ONPASSIVEకి చాలా డిఫరెన్స్ అని ఉంది. గతంలో ఉన్న ONPASSIVE అనేది చాలామంది ఎంప్లాయీస్ని పెట్టుకోవడం కానీ, చాలామందికి గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, చాలామంది నమ్మడం కానీ ఇవన్నీ మన యాసర్ అప్పట్లో చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న ONPASSIVE ట్రెండింగ్ ప్రకారం మన యాసర్ ఎవరిని అయితే నమ్మడం లేదు. చాలా తక్కువ మందిని మాత్రమే మన యాసర్ నమ్ముతూ ఉన్నారు. ఎవరైతే ONPASSIVE నమ్ముతున్నారో, ఎవరైతే ONPASSIVE కోసం ఎటువంటి కష్ట పరిస్థితులు అయినా సరే వర్క్ చేస్తున్నారో వాళ్ళతో మాత్రమే మన ONPASSIVE అనేది వర్క్ చేపిస్తుందన్నమాట. కాబట్టి మన ఓఎస్ మనకు బ్యాక్ రావడం కానివ్వండి, మనం ఫ్యూచర్లో మంచి రేంజ్కి వెళ్తామని చెప్పడం కానివ్వండి, మన యాసర్ దాదాపు రెండు నెలలు బట్టి మనకు కనబడకపోవడానికి కానివ్వండి, ప్రతిదానికి బ్యాక్గ్రౌండ్లో చాలా అర్థాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి లైవ్లో మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాం, యాసర్ చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారనేది వింటూనే ఉన్నామన్నమాట. ఎందుకు ఎక్సైట్మెంట్తో ఉంటారు? ఆయన ఏదో ఒకటి సాధిస్తున్నారని తెలిస్తేనే కదా ఆయన కూడా ఎక్సైట్మెంట్లో ఉండేది. కాబట్టి ఇంతవరకు వేరే, ఇప్పుడు వేరే, ప్రతి సిస్టాన్ని ఆయన దగ్గరుండి చెక్ చేస్తున్నారు. కాబట్టి మనతో వచ్చే ఆ లైవ్లో ఆయన వచ్చి మాట్లాడాలంటే మినిమం నాలుగైదు గంటలు అయితే మనకి వస్తారు అప్పుడప్పుడు. కొన్నిసార్లు పావు గంట ఇరవై నిమిషాలు కూడా వస్తారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏదో ఒకటి బెస్ట్ చూపించాలి. ఆ బెస్ట్ చూపించేదాకా ఆయన కనబడకూడదని ఒక ఉద్దేశంలో ఆయన ఉన్నారు. కాబట్టి ఎంతమంది ఎన్ని రకాలుగా కంపెనీని నెగిటివ్ చేస్తున్నా, ఎంతమంది ఎన్ని రకాలుగా ఆయన తిట్టుకుంటున్నా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరేమనుకున్నా నాకు అనవసరం, ముందు నేను సాధించిన దాన్ని కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాతే వచ్చి ఫౌండర్స్కి చూపిస్తాను, అప్పుడు వాళ్ళు ఆనందపడతారని ఆయన అయితే ఆలోచిస్తూ మనకైతే ఆయన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంకా రాలేదన్నమాట. నేను అనుకోవడం నా పర్సనల్ ఒపీనియన్ పరంగా ఏంటంటే డిసెంబర్ తొమ్మిది కల్లా, అంటే ఈ డిసెంబర్ తొమ్మిది కల్లా మన యాస్తారు అయితే పాపపు రూపంలో కానివ్వండి, లేదంటే వెబినార్ రూపంలో కానివ్వండి కనిపిస్తారేమో నా పర్సనల్గా నేనైతే అనుకుంటున్నాను. చూద్దామండి, ఖచ్చితంగా ఆయన రావాలని కోరుకుందాం. బ్యాక్గ్రౌండ్లో మంచి వర్క్ జరుగుతుందని ప్రతిరోజు ప్రతి వీడియోలో ప్రతి లైవ్లో అయితే నేను వింటా ఉన్నాను, మీరు కూడా వింటూ ఉన్నారు. ఓకే, ఇక్కడ దాకా ఓకే. కానీ మన కంపెనీ ఎందుకు పవర్ఫుల్ అయింది, మన కంపెనీ ఎందుకు పవర్ఫుల్ ONPASSIVE అని మనం అనుకుంటున్నాం అన్నట్టయితే, ఇప్పటిదాకా ఏ కంపెనీకి లేని ఓన్ సాంగ్స్, అంటే సొంతంగా సాంగ్స్ అని మన కంపెనీకి చాలామంది ఫౌండర్స్ చాలా రకాల లాంగ్వేజ్లో పెట్టడం జరిగింది. తెలుగులో కూడా ఉంది, బట్ ఏంటంటే పూర్తిగా మనం రిలీజ్ చేయలేదు. మంచి గుడ్ న్యూస్ వచ్చినప్పుడు రిలీజ్ చేద్దామని మన ఓపీ ప్రశాంత్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలాగే హిందీలో కానివ్వండి, ఇంగ్లీష్లో కానివ్వండి, వేరే వేరే లాంగ్వేజ్లో కూడా మన ONPASSIVEకి సంబంధించిన సాంగ్స్ అంటే అంత ఇంట్రెస్ట్ ప్రతి ఒక్కరికి ONPASSIVE అంటే. అలాగే ONPASSIVE అనేది మిగతా కంపెనీలాగా డబ్బులు సంపాదించుకోండి అని ఒక డైలాగ్తో కాకుండా మేము మీకు డబ్బుతో పాటు హ్యుమానిటీని ఇస్తాం, మీకు డబ్బుతో పాటు మీకు గౌరవాన్ని ఇస్తాం, మీకు బాధ్యతలు ఇస్తామని చెప్పి మన కంపెనీ మనకు ఒక మంచి స్టేట్మెంట్ ఇవ్వడం చాలామందికి నచ్చింది. అలాగే ONPASSIVE అనేది మీరు రండి మేము విన్ చేస్తాం, you are in it to win it, మీరు రండి మేము గెలిపిస్తామనే స్లోగన్ కానివ్వండి, అలాగే ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా మనకు ట్రాఫిక్ షేర్ చేసే విధానం కానివ్వండి, అలాగే మనకి ఇచ్చే ప్రజెంట్ కమిషన్ స్ట్రక్చర్ కానివ్వండి, ఈ కమిషన్ స్ట్రక్చరు ఇవన్నీ మనం చూసినప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వేరే కంపెనీల్లో ఏ కంపెనీలో కూడా మనకి ఇటువంటి స్ట్రక్చర్లు కానీ ఇటువంటి తీర్లు కానీ లేవు. అలాగే మనకు వచ్చే ప్రతి రూపాయిని కూడా మనం ఈజీగా ఆ రూపాయిని మనం గవర్నమెంట్ ప్రూవ్ చేసుకునే విధానం, అంటే మాకు వచ్చిన రూపాయి ప్రతిది కూడా జెన్యున్గా వచ్చింది, లీగల్గా వచ్చిందని మనం చూపించుకునే విధంగా కూడా మన యూఎస్లో కొంచెం సిస్టాన్ని తేవడం, ఇవన్నీ కూడా మన కంపెనీలో డిఫరెంట్ అండి. ఎందుకంటే మిగతా చాలా రకాల కంపెనీలు నేను చూశాను కాబట్టి మీకైతే చెప్తా ఉన్నాను. మిగతా కంపెనీల్లో అమౌంట్లు పడతాయి అంతవరకే, దానికంటే ఒక ప్రూఫ్ ఉండదు. ఎలా పడుతుంది ఏంటంటే జస్ట్ నెంబర్లు ఉంటాయి తప్ప పలానా ఏ వ్యక్తి మీకు డబ్బులు వేసాడు, ఏ వ్యక్తి నుంచి మీకు డబ్బులు వచ్చినాయి, ఏది ఏ ప్రోడక్ట్ కొంటే మీకు ఏ డబ్బులు వచ్చినాయి, ఆ ప్రోడక్ట్ యొక్క లిస్ట్ కానివ్వండి, ఏమీ మీకు దాంట్లో బిల్లింగ్ కనిపించదు అన్నమాట. కానీ దీంట్లో మాత్రం పర్టికులర్గా బిల్లింగ్ అనేది కనిపిస్తుంది. అది కూడా ఎక్కడ కనిపిస్తుందంటే ఎవరికైతే అమౌంట్లు విత్డ్రా అంటే ఎవరికైతే కింద సేల్స్ అయినాయో వాళ్ళు విత్డ్రా ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత, అంటే మీకు వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత వ్యాలెట్ ఆప్షన్స్లో చాలా ఆప్షన్స్ అన్ని కింద కనిపిస్తాయి అన్నమాట. కొంత స్క్రోల్ చేస్తే దాంట్లో కన్ను బొమ్మ ఉన్న దాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు ఎంత బై చేశారు, ఎంత వచ్చింది మీకు అనేది కనిపిస్తుంది. పక్కన డౌన్లోడ్ ఆప్షన్ ద్వారా మీరు ఆ యొక్క ఫైల్ని డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు చూపించుకోవచ్చు. అలాగే ప్రతిది కూడా మనది ఒక ట్రాన్స్పరెంట్గా జరగడం కోసం అన్ని ప్రోడక్ట్స్ మనం డబ్బుల గురించి కాదని చెప్పి కొన్ని ప్రోడక్ట్స్ ఫ్రీగా తేవడం కూడా మన కంపెనీ జరిగింది. దాదాపు మూడు ప్రోడక్ట్స్ ఫ్రీగా తెస్తే కేవలం ఒక ప్రోడక్ట్ మాత్రమే పెయిడ్ ప్రోడక్ట్ ఇచ్చారు. ప్రోడక్ట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేవని చెప్పి మనం చెప్పం. కానీ ఆ ప్రోడక్ట్స్ కూడా ఇంకా బెటర్మెంట్గా ఇంకా బెటర్గా ప్రజలకు అందించాలి, అలాగే మంచి స్టోరేజ్ని అందించాలి. ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ పరంగా కొన్ని రకాల ప్రోడక్ట్స్ తీసుకురావడం కానివ్వండి, ఫ్యూచర్లో హెల్త్కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ తీసుకురావడం కానివ్వండి, నేచర్కి ప్రాబ్లం లేకుండా ప్రోడక్ట్స్ తీసుకురావడం కానివ్వండి, అలాగే ఫిజికల్ ప్రోడక్ట్స్ తీసుకురావడం కానివ్వండి, అలాగే ప్రతి ఒక్కరికి ఆ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు దాని యొక్క కాస్ట్ ఆఫ్ లివింగ్స్ అంటే దాని యొక్క కాస్ట్ తగ్గించి దాని యొక్క ప్రైస్ తగ్గించడం కానివ్వండి, అంటే బెస్ట్ ఫీచర్స్ ఇవ్వడం, దాంతోపాటు దాని యొక్క ప్రైస్ తగ్గించడం, ఇవన్నీ కూడా ప్రతి సెక్టార్లో కూడా మన కంపెనీ చాలా రకాలుగా ఆలోచించింది. కానీ తయారు చేసే విధానంలో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రావడం చేతే మన కంపెనీ అనేది వెనకబడింది తప్ప కంపెనీ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా మనకి ఇప్పుడు దాకా మనం ఫేస్ చేయాలి. ఎందుకంటే ఎన్ని కేసులు పడినా ఎంతమంది వచ్చి ONPASSIVE మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా సరే కంపెనీ అయితే ఎక్కడికి పారిపోకుండా ఇంతకాలం మనతో ఉంటూ మన ఇంకా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, వెనక మేము ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండొచ్చు, మేము ఎటు పారిపోము, మేము మీతోనే ఉంటామని చెప్పి ఒక ధైర్యాన్ని ఇచ్చిన కంపెనీ ఏదైనా ఉంది అంటే అది కేవలం మన ONPASSIVE మాత్రమే. అలాగే ONPASSIVEలో కేవలం తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళని కాదండి, చాలా లాంగ్వేజ్లో వ్యక్తులు అయితే జాయిన్ అయ్యారు. ఇక్కడ కులం, ప్రాంతం, వర్గం, రంగు, రుచి, భాష ఇవన్నీ వేరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మేము ఫౌండర్ అని గర్వంగా చెప్పుకునే విధంగా మనకంటూ ఒక ఫౌండర్ మెంబర్షిప్ కూడా కంపెనీ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఒక వాల్యూ అనేది మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్ని సిచ్యువేషన్స్ ఉన్న ఈ కంపెనీ, మరి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా కంపెనీ ఎప్పుడు సక్సెస్ చేస్తూ ఉంటుందండి, ఇంకా లేట్ అవుతుందని. ఒకటి మీరు గమనించాలండి, కంపెనీ లేట్ అవుతుందంటే దానికి కారణం మన యాస్ సార్ కాదు. ఎవరైతే ప్రోడక్ట్ని తయారీ డెలివరీ ఇవ్వాలో వాళ్ళు డెలివరీ టైంకి ఇవ్వకపోయినా, లేకపోతే వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్లో మంచిగా డెలివరీ అనేది లేకపోయినా, అంటే ప్రోడక్ట్లో సబ్జెక్ట్ దాని యొక్క అప్డేట్స్ కానివ్వండి, దాని యొక్క ఫీచర్స్ కానీ సరిగ్గా లేకపోయినా ఆ బ్యాడ్ నేమ్ అనేది కంపెనీకి వస్తుందన్నమాట. ఎందుకంటే కేవలం మనం మాత్రమే ప్రోడక్ట్స్ అనేవి టెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ బయట పబ్లిక్గా లాంచ్ అయినా సరే చాలామందికి ONPASSIVE గురించి ఇంకా పూర్తిగా తెలీదు. ఎందుకు తెలియదు అంటే మనం పబ్లిక్గా అంటే డైరెక్ట్గా ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ మనం ఫిజికల్ ఈవెంట్ లాంటివి కండక్ట్ చేసి ప్రోడక్ట్ని ఇప్పుడు లాంచ్ చేయలేదన్నమాట. ఏది చేసినా సరే ఆన్లైన్ ద్వారానే నార్మల్గానే లాంచ్ చేశారు, కానీ ఫిజికల్గా ప్రోడక్ట్ని లాంచ్ చేయలేదు. అందుకే చాలామందికి మన ప్రోడక్ట్స్ గురించి తెలియదు. ఎందుకు తెలియకుండా చేశారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రోడక్ట్స్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ లేని టైం చూసుకొని ప్రోడక్ట్స్ మంచిగా సక్సెస్ అయిన ఫౌండర్స్ నుంచి మంచి రివ్యూస్ వస్తున్నాయని తెలిసిన తర్వాత ఖచ్చితంగా అది పబ్లిక్లోకి పూర్తిగా తీసుకువెళ్తారు. ఆ రోజు మనం వద్దన్నా సరే ఖచ్చితంగా మనకు మంచి ట్రాఫిక్, మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. కానీ అదంతా రావాలంటే మంచిగా ప్రోడక్ట్ అనేది బిల్డ్ అవ్వాలన్నమాట. దాని గురించి మన యాస్ సార్ చాలా ప్రయత్నాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. కాబట్టి మన ఫౌండర్స్ అందరూ కూడా యాస్ సార్ మీద నమ్మకంతో ప్రజెంట్ అయితే ఉండడం జరిగిందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా తీసుకోకపోయినా కంపెనీ పవర్ఫుల్గా ముందుకు వెళ్ళడం చూసే మనం పవర్ ఆఫ్ ONPASSIVEగా మనం అయితే అనుకోవచ్చు అన్నమాట. కంపెనీ అక్కడ తగ్గడం లేదు, మనం కూడా ఎక్కడ తగ్గాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఎవరు కూడా పనులు మానుకోవడం కానీ అప్పులు చేయడం కానీ కొద్దిగా తగ్గించుకొని పని మా పని చేయడానికి డైలీ పని చేయడానికి కొద్దిగా ప్రయత్నం చేయండి. కొంచెం ONPASSIVE వచ్చేదాకా వచ్చిన తర్వాత మీరు ఆ డబ్బులు బట్టి మీరు చేస్తారా చేయరని తర్వాత విషయం అంట. రాకముందు మాత్రం ఖచ్చితంగా మీ కుటుంబానికి మీరే సపోర్ట్గా ఉండండి. ఇది నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ అంతే. ఓకేనా ఫౌండర్స్, మీకు వీడియో నచ్చింది, ఆ సబ్జెక్ట్ నచ్చింది అన్నట్టయితే కింద ఎస్ అని పెట్టండి, ఖచ్చితంగా మీకు హార్ట్ సింబల్ అనేది ఇస్తాను. ప్రజెంట్ ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా తర్వాత వీడియోలో మనం షేర్ చేసుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.